M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five. అర్ధనగ్న ప్రదర్శన. భైంసా పట్టణంలోని బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందర దళిత బంధు పథకం ఎలక్షన్ కోడ్ వల్ల ఫ్రీజ్ చేశారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని కోరుతూ లబ్ధిదారుడు శంకర్ అర్ధనగ్న దీక్ష చేయడం జరిగింది. దీనికి మద్దతుగా జనసేన పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నాయకులు సుంకేటి మహేష్ బాబు పాల్గొని దీక్ష శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాలు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేయకుండా అర్హులైన వారికి పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.
ఈరోజు భైంసా పట్టణంలో దళిత బంధు పథకం పేరిట ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాంట్లో భాగంగా ప్రతి లబ్ధిదారుడికి పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటిది సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు ఆ ఏదైతే దళిత బంధు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ముధోల్ నియోజకవర్గంలో పదకొండు వందల మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ కూడా ఏదైతే లబ్ధిదారులకు సంబంధించినటువంటి పది లక్షలని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి సమయంలో ఇక్కడ ఎలక్షన్స్ రావడం అనేటువంటి సందర్భంలో కలెక్టర్ గారు ఇక్కడ దానికి మొత్తం సీజ్ చేయడం అనేటువంటి జరిగింది. మరి ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం వల్ల మరి ఏదైతే దళిత బంధు సంబంధించినటువంటి పథకాన్ని ఏదైతే ఉందో మరి అది ప్రతిష్టాత్మకంగా చేప బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో మరి వారు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ లబ్ధిదారులకు ఇప్పుడు వచ్చేసరికి చూస్తే మాత్రము ఎవరి ఖాతాలో డబ్బులు పడలేవు. మరి వెంటనే ఆ గతంలో చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే చేసినటువంటి పథకం ఏదైతే ఉందో దళిత బంధు పథకాన్ని మళ్ళీ దాన్ని కొనసాగించాలని చెప్పి, అదే విధంగా దళిత బంధు సంబంధించినటువంటి అరవై వాళ్ళందరికీ కూడా పది లక్షల రూపాయల అకౌంట్లు జమ చేయాలని చెప్పినటువంటి విషయం పైన అర్ధనగ్న దీక్ష భైంసా పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందర దీక్ష చేయడం జరుగుతుంది. శంకర్ గారు లబ్ధిదారుడు. మరి వెంటనే ఈ లబ్ధిదారులందరూ కూడా పదకొండు వందల మంది లబ్ధిదారులందరూ కూడా వచ్చి ఈయన సపోర్ట్ గా నిలబడి రేపు భవిష్యత్తులో కూడా జరగబోయేటువంటి పోరాటానికి మద్దతు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా జనసేన పార్టీగా కూడా ఈ రోజు ఈ లబ్ధిదారులు ఏదైతే చేసినటువంటి పోరాటానికి కూడా మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నాము. గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకుండా ఏదైతే మీ లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేసే విధంగా దళిత బంధు, అదేవిధంగా బీసీ బంధు ఇలాంటి పథకాలు ఏవైతే తీసుకొచ్చారో ఆ పథకాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో కింది స్థాయిలో విచారణ చేసి వాళ్ళందరికీ వచ్చే విధంగా వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పినటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.